హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. ఇవాళ అరైవల్స్ వచ్చేసి బయట నుంచి నిన్న కానీ ఇవాళ కానీ ఇరవై ఒక్క వెయ్యి చిల్లర వచ్చినాయండి. సరుకు బాగానే పెట్టారండి అమ్మకానికి. కాకపోతే ఎప్పట్లాగే డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయి. హడావుడి లేదండి, హడావుడి లేదు. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడితే, కర్నూలు డీడీలు మీడియం బెస్ట్లు బెస్ట్లు కనబడ్డాయి ఈ సంవత్సరాన్ని. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, బెస్ట్లు పదిహేను వేలు చూశానండి. డీలక్స్ ఏం కనపడలా, ఉంటే పదహారు వేలు వేస్తారు, క్వాలిటీ డీలక్స్ ఉంటాయి. ఇంకా బిఎఫ్లు అయ్యే లాస్ట్ ఇయర్ అయ్యే రేట్లు అండి, ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి, అంతమించి అవట్ల. ఇంకా two seventy three Kubera, two seventy three Kubera వచ్చేసి మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు చూశాను. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు చూశాను. ఇంకా డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు అడుగుతున్నారండి ఇవాళ, పద్నాలుగు వేలు ఇట్లా. ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ ఉంటే పద్నాలుగు వేలు ఏమైనా డీలక్స్ ఎక్కడైనా ఉంటే వేయచ్చు. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడీ కనపడలేదు, కానీ వన్ జీరో ఎయిట్ వన్ కనపడిందండి బెస్ట్. లేదండి, హడావుడి లేదు, పదమూడు వేలు అట్లా అడుగుతున్నారు బెస్ట్. డీలక్స్ ఏం కాదు, బెస్ట్. కాబట్టి సేల్ అవ్వలేదండి పదమూడు వేలకి ఇవాళ, వాస్తవం అది. ఇవాళ హడావుడి లేదండి మార్కెట్లో. కా దాని తర్వాత మనకు two three four one three four one వచ్చేసి లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదకొండు వేలు కొన్ని రకాలండి, తెల్లపర రకాలు. నిండు రకాలు ఉంటే పదమూడు వేలు దాకా చూశాను, మంచి రకాలు. మీకు కావాలంటే వీడియోలు చూడండి, మధ్యాహ్నం అన్ని రకాలు తెలిసిద్ది. మీరు మధ్యాహ్నం వీడియోలు చూడట్లేదు, మీకు తెలియట్లేదు రకాలు ఏందని మళ్ళీ కామెంట్లు అడుగుతూనే ఉంటారు. మధ్యాహ్నం చూడండి ఎట్లా ఏ రకాలు ఏ రేట్లు పోతున్నాయని తెలుస్తాయి. తర్వాత ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి, ఈ రోజు మార్కెట్ రేపు ఉండిద్దో లేదో తెలియదు కదా. మనం ఏ రోజు మార్కెట్ ఆ రోజే. కొంతమంది అంటుంటారు, ఏందండి ఈరోజు మీరు ఆ రేటు చెప్పారు, ఈరోజు ఎందుకు లేదని. ఎందుకు లేదంటే మార్కెట్ డౌన్ ఉందిగా, గిరాకీ అయినప్పుడు కూడా పెరుగుతున్నప్పుడు పెరుగుతుండిద్ది, వాళ్ళ డౌన్ అన్నప్పుడు డౌన్ అవుతుంటుంది ఇదిగా. మార్కెట్ డౌన్గానే ఉంది. చివరిదాకా చూడండి, రకాలు తెలుస్తాయి. మధ్యాహ్నం చూడండి, ముఖ్యం మధ్యాహ్నం ముఖ్యంగా మధ్యాహ్నం వీడియోలు చూడండి. ఆ త్రీ ఫోర్ నన్ను ఈ సంవత్సరాన్ని గురించి మాట్లాడుకుంటే ఈ సంవత్సరాన్ని మీడియాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్ రకాలు కూడా పద్నాలుగు వేలు, పదిహేను, పద్నాలుగు వేలే చూశానండి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల పైన అసలు మీడియం బెస్ట్ రకాలు త్రీ ఫోర్ అని అవ్వట్లేదు, కష్టంగా ఉంది. ఇక బెస్ట్లు అయితే మాత్రం పదిహేను వేల నుంచి పదహారు వేలు. డీలక్స్ సూపర్గా ఉంది క్వాలిటీ, పదిహేడు వేలు వేశారు ఇవాళ కూడా త్రీ ఫోర్ అని. ఇక నంబర్ ఫైవ్ అండి, నంబర్ ఫైవ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల నుంచి పదకొండు వేలేనండి, అంతమించి అవట్ల. ఇక ఈ సంవత్సరానికి అయితే మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి కొద్దిగా బాగుంటాయి బెస్ట్ రకాలు పదిహేను వేలు అంతే చూశాను. కాకపోతే సూపర్ డీలక్స్ చూశానండి, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అంటండి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. పద్దెనిమిది వేలు చెబుతున్నారు కానీ ఎవరు రాట్లా. పదిహేడు వేలు వేశారు, పదిహేడు వేల ఐదు వందలు కూడా వేస్తానన్నారంట. అంతవరకు తెలుసు, మీకు వీడియో పెడతాను. క్వాలిటీ కూడా సూపర్, దేశవాళీ నెంబర్ ఫైవ్ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ.
ఇక double five three one Syngenta Byadgi విషయానికి వస్తే స్పీడ్ తగ్గింది. లాస్ట్ ఇయర్ ఉన్నాయి ఎనిమిది వేలు నుంచి పదివేలు జరుగుతున్నాయి. పదకొండు వేలు ఎక్కడన్నా ఒక లాట్ అయితే బాగుంటే, నిండు రంగులు ఉంటే, బెస్ట్ రకాలు ఉండి ఉంటే అవుతున్నాయి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు డీలక్స్, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలే చూశానండి. పదిహేను వేలు అవ్వట్లేదు వాస్తవంగా. నేను చూసింది పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta. Three double five బ్యాడిగి వచ్చేసి లాస్ట్ ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పౌడర్ మిల్కి పనికొస్తే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు అండి అంతే. లాస్ట్ ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా మీడియం మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలైనా లాస్ట్ ఇయర్ రంగులు ఉంటాయి. ఇక ఈ సంవత్సరానికి తొడాలు చేయడానికి పనికి వస్తే మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను. పదిహేను వేలు వేసే రకం కనపడలేదు, సూపర్ డీలక్స్ కనపడలా. పద్నాలుగు వేల ఐదు వందలు నేను చూసింది డీలక్స్ అండి, బాగుంది. ఎక్కువ పద్నాలుగు వేలు వేసారు బెస్ట్లు. పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ చూశాను, సూపర్ డీలక్స్ పదిహేను వేల రకాలు నాకు కనపడలా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలో. తర్వాత ఆర్మూరు పర్లేదండి, ఆర్మూరు కొంటున్నారు. మీడియాలు పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలే మీడియం బెస్ట్లు, అంతమించి ఎవరు అడగట్లా. బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు బాగా జరుగుతుందండి మార్కెట్. ఎక్స్పోర్ట్ వాళ్ళు కానీ అందరూ అదే రేట్లు ఎక్కువ ఉంటున్నారు. డీలక్స్ లోకల్ వాళ్ళు ఎవరన్నా జరుగుతుంటే పదమూడు వేల ఐదు వందలు జరుగుతుంది. ఆర్మూరు సూపర్గా ఉంటే డీలక్స్ సూపర్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు జరుగుతుంది. రోమీ టూ సిక్స్ అండి, సేల్ లేదు. బెస్ట్ పదహారు వేల ఐదు వందలు ఒక లాటే చూశాను. పదహారు వేల ఐదు వందలు మించి అసలు ఎవరు రావట్లేదంటండి. బెస్ట్ కూడా బాగుంది క్వాలిటీ, డీలక్స్ కాదులేండి బెస్ట్, కాబట్టి సేల్ లేదు. రోమీ టూ సిక్స్ సేల్ లేదు, చాలా చోట్ల అయిపోయింది. తక్కువ అడుగుతున్నారు, పదిహేను వేలు వేస్తావా అట్లా అడుగుతున్నారు. సింధునూరు మార్కెట్లో కొత్తవి వస్తున్నాయి అంటండి, అక్కడ రేటు తక్కువ అంట, అందువల్ల అడుగుతున్నారు, తక్కువ రేట్లు అడుగుతున్నారు. సింధునూరులో ట్రోమీ టూ సిక్స్లు బాగా వస్తాయంటండి కొత్తవి. అంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినాయిలేండి, బాగా కాదు స్టార్ట్ అయినాయి అక్కడ, అందువల్ల ఇక్కడ రేట్లు తక్కువ అడుగుతున్నారు. షార్క్ వన్ తేజ టైప్ ఉంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు పోతున్నాయండి. మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ తేజ లాగుంటే పదహారు వేల ఐదు వందలు. రోమి two six shark one, Ginny two six two six రెండు అంతే. క్లాసిక్లు మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలేనండి, పదమూడు వేల పైన అవట్ల classic. Two seven five, two seven nine, Suraj నైన్టీన్లు ఇవన్నీ మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు అవుతున్నాయండి అంతే. బుల్లెట్లు కూడా బెస్ట్ చూశాను, మీడియం బెస్ట్లు చూశాను పన్నెండు వేలు, బెస్ట్లు చూశాను పద్నాలుగు వేలు. అంత డీలక్స్ రకాల బుల్లెట్లు ఏం కనపడలా. టూ జీరో ఫోర్ త్రీ చాలా కనబడుతున్నాయి కానీ స్పీడ్ మార్కెట్ లేదు. ఓన్లీ బెస్ట్ డీలక్స్ ఏదో అక్కడక్కడ సేల్స్ అయినాయి. బెస్ట్లు మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు జరిగినాయి, బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు జరిగినాయి. ఎక్కడైనా వచ్చాడు పద్నాలుగు వేలు వేసారు బెస్ట్, డీలక్స్ పదిహేను వేలు వేసారండి అంతే, అంతమించి అవ్వట్లేదండి. అన్ని చోట్ల సేల్ అవ్వట్లేదు. టూ జీరో ఫోర్ త్రీ ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి కానీ సేల్ అవ్వట్లేదు, అందరూ కొనట్లా. చాలా చోట్ల ఉన్నాయి కానీ two zero four three sale అవ్వట్లేదండి వాస్తవం.
ఎల్లో సన్నం టైప్ కనబడింది, ఆర్మూర్ టైపు పదహారు వేలు చూశాను. బెస్ట్, అంత అంత ఒరిజినల్ ఏం కాదు. మీకు వీడియోలో పెడతాను చూడండి, వీడియోలో చూడండి అది అంతే. ఇక దాని తర్వాత మనకు బంగారం బంగారం వచ్చేసి మీడియం బెస్ట్లు పదమూడు వేలు చూశాను, బెస్ట్లు పద్నాలుగు వేలు చూశాను. డీలక్స్ మాత్రం two zero four three sorry బంగా మన బంగారం పదిహేను వేలు చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి. డీలక్స్ బాగుంది, పదిహేను వేలు ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ బంగారం. త్రీ త్రీ థర్టీ ఫోర్లు అండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు స్పే అంత స్పీడ్గా లేదు. బెస్ట్ రకాలు కొద్దిగా అడుగుతున్నారు అంతే, అంత అడుగుతున్నారు కానీ అందరూ మూమెంట్ లేదు, మూమెంట్ లేదు, సేల్ అంత హడావిడిగా లేదు. ఇప్పుడు మీడియాలు ఉన్నాయి పదివేల నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి. నిండు రంగులు ఉంటే ఏదైనా ఎక్కడన్నా మీడియం బెస్ట్లు మంచిగా ఉంటే పద్నాలుగు వేలు వేస్తారు, అది కూడా స్పీడ్గా లేదు. బెస్ట్లు పదిహేను వేలు నుంచి బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు, డీలక్స్ త్రీ థర్టీ ఫోర్ పదహారు వేల ఐదు వందలేనండి. ఇక సూపర్ టెన్ వచ్చేసి మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూశాను, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. బెస్ట్లు పదహారు వేలు దాకా పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు బాగా జరిగినాయి బెస్ట్ బెస్ట్ ప్లస్. డీలక్స్ మాత్రం సూపర్ టెన్ పదిహేడు వేలే చూశానండి, కాకపోతే పెద్దగా లేవు. సూపర్ టెన్ అసలు ఉన్నాయి కూడా తాను తక్కువ, ఎక్కడన్నా వచ్చేట కనబడుతున్నాయి. కాకపోతే అడిగేవాళ్ళు కూడా అంత మూమెంట్ లేదు. తేజ అండి మార్కెట్ స్లోగానే ఉంది. మీడియాలు పిక్కలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియాలో శుద్ధమైన రకాలు అంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలే చూశాను. ఇంకా అంతమించి పోవట్లేదండి, పదహారు వేలు ఇట్లా. మీడియం బెస్ట్లు అయితే పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలే జరిగిందండి మార్కెట్. పద్దెనిమిది వేల ఐదు వందలు నేను ఎక్కడ చూడలేదండి. లేదు బంగ్లాదేశ్ హడావిడి లేదండి, ఇప్పుడు పెట్టుకొని కూడా అనవసరం. మళ్ళీ బంగ్లాదేశ్ వాళ్ళు రావాలా, వాళ్ళు స్పీడ్గా కొనాలా, కొంచెం టైం పట్టింది, ఒక వారం టైం పట్టొచ్చు నాకు తెలిసి స్పీడ్గా కొనాలంటే. మళ్ళీ లేరు బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరు లేరండి. లోకల్ వాళ్ళు అడపదడపగా ఉంటున్నారు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు లోకల్ ఇండియా పార్టీలు. తాలు విషయానికి వస్తే తేతాలు ఎక్కువ తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, రంగులు డీలక్స్ తాలు అంటే పదివేల ఐదు వందలు. కలగలుపులు పదకొండు వేలు జరుగుతున్నాయి, ఎయిటీ పర్సెంట్ ఎరుపులు తగిలితే పన్నెండు వేలు జరుగుతున్నాయి. ఆరుమూరు తాలు వచ్చేసి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు బాగానే ఉంది. సీడ్ తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు దాకా మీడియాలు, రంగులు బాగుంటే ఆ ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు బాగా జరుగుతున్నాయి డీలక్స్ తాలు. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు కామన్గా ఉందండి. డీలక్స్ తాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు పోతున్నాయి. ఓవరాల్గా మార్కెట్ స్పీడ్గా లేదు సేల్స్. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.